RK cultural షోస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలో 90-92లో పట్టణంలోని ఎస్వికేపి కళాశాలలో ఇంటర్మీడియట్ చదువుకున్న బ్యాచ్ విద్యార్థులు ఒకసారి కలిశారు. ఆ ఆనందం, ఉత్సాహం ఒకసారిగా మనం ఈ కల్చరల్ షోస్లో చూద్దాం. మార్కాపురం పట్టణంలోని ఎస్వికేపి కళాశాల, ఈ పేరు అందరికీ తెలిసిందే, చాలా ప్రసిద్ధమైన కళాశాల. ఈ కళాశాలలో 1990-92లో ఇంటర్మీడియట్ చదివిన బ్యాచ్ విద్యార్థులు ఒకసారి మరలా గెట్ టుగెదర్ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నారు. దాంట్లో నేను కూడా ఒకరిని. మా మిత్రుడు చిన్న సత్య సురేష్ ఉరఫ్ చిన్న, ఆ చిన్న సింగపూర్లో ఉంటారు, మార్కాపూర్ టు సింగపూర్. అతను 50వ జన్మదినం సందర్భంగా సెలబ్రేట్ చేస్తూ ఒక చిన్న గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారు మార్కాపురం పట్టణంలోని ఎన్ స్క్వేర్లో. ఇక్కడికి అందరూ కూడా వచ్చేసి అతనికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పారు. ఆ తర్వాత మంచి విందు స్వీకరించి పాత జ్ఞాపకాలు, ఇంటర్మీడియట్ జ్ఞాపకాలన్నీ కూడా గుర్తెచ్చుకున్నారు. చిన్న ఇంటర్మీడియట్లో ఒక బ్యాచ్ ఉంటే 92 తర్వాత డిగ్రీ ఇంకో చోట చదవడం, దాంతో అక్కడి batch, degree batch, PG batch, ఇలా అన్ని బ్యాచ్లకు సంబంధించిన కొంతమంది దాదాపు 40 నుంచి 50 మంది దాకా ఇక్కడ పోగయ్యారు. వీళ్ళందరూ కూడా చాలా ఆనందంగా పాత జ్ఞాపకాలను గుర్తెచ్చుకున్నారు. ఇక్కడ నాతో పాటు కానిస్టేబుల్ ఆవులయ్య, అలానే మార్కాపురంలో ఉంటున్న విద్యాసాగరు, విప్లవ్ కుమారు, ప్రవీణు, మస్తాను, రఫీ, అదేవిధంగా బొంతల సుధీరు, చాలామంది అనేక మంది ఇక్కడ యాడ్ అయ్యారు. అదేవిధంగా అతనితో కలిసి బాగా చదువుతో పాటు ఇట్లా ఉద్యోగ నిర్వహణలో పనిచేసినటువంటి కొందరు, సుబ్బారావు కావచ్చు, వీరేష్, ఇలాంటి వీళ్ళందరూ కూడా కలిసి పాత జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నారు. ఒకసారి ఎన్ స్క్వేర్ ఏదైతే ఉందో మార్కాపురంలో, అది పాత మిత్రుల యొక్క కలయికకు వేదికగా మారింది. చాలా ఆనందంగా 92 అంటే 90 నుంచి దగ్గర దగ్గర 34, 32 ఏళ్ళు, 34 ఏళ్ల క్రితం అందరూ కూడా ఒకసారి పాత జ్ఞాపకాల మధ్యలో కలుస్తూ కొంతమంది ఉన్నప్పటికీ అప్పుడు తర్వాత 92 తర్వాత మరలా 2024లో కలిసిన వాళ్ళు కూడా ఒకరిద్దరు ఉన్నారు. అరే అప్పుడు ఇలా ఉండేవాడు, ఇప్పుడు ఇలా ఉన్నావా అంటూ కబుర్లు చెప్పుకుంటూ ఒకరొకరు మరలా ఒకసారి గుర్తు తెచ్చుకుంటూ అలా ఓ సాయంత్రం 7 గంటల నుండి నవంబర్ 17వ తేదీ 2024 రాత్రి 7 గంటల నుండి 10:30 దాకా ఇక్కడ కాలక్షేపం చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం ఏదైతే ఉందో గెట్ టుగెదర్, అదేవిధంగా బర్త్డే సబ్ సెలబ్రేషన్ సంబంధించిన ప్రోగ్రాం అద్భుతంగా జరిగింది. కార్యక్రమంలో చాలామంది పాత అంటే ఇంటర్, డిగ్రీ, పీజీ సంబంధించిన మిత్రులందరూ కూడా చిన్నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. వీళ్ళందరినీ కలపడం కోసమే అతని యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. ఎనీహౌ ఒకసారి అందరం కలిసాము, చాలా సంతోషంగా ఉంది. అది మీ ముందు పంచుకుంటున్నాం. Thank you.
ఆనాటి ఆ స్నేహమానంద గీతం, ఆ జ్ఞాపకాలన్నీ మధురాతి మధురం. ఈనాడు ఆ హాయి లేదేలనేస్తం, ఆ రోజులు మును ముందిక రావేమిరా. లేదురా సుఖం, రాదురా గతం, ఏమిటో జీవితం. అరే ఫూల్, గుర్తుందిరా గోడలు దూకిన రోజులు, మోకాలికి తగిలిన దెబ్బలు, చీకట్లో పిల్లనుకుని.
ఒరే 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 ఇడియట్, పక్కన పెళ్లి కావాల్సిన పిల్లలు ఉన్నారా?
నేర్చుకుంటారా? నేను మారలేదు, నువ్వు మారలేదు, కాలం మారిపోతే నేరం మనదేమి కాదు. ఈ నేల నింగి అలాగే ఉన్నా ఈ గాలి మోస్తుంది మన గాథలెన్నో. నెమరేసుకుందాము ఆ రోజులు, భ్రమలాగా ఉంటాయి ఆ లీలలు. ఆ మనసులు ఆ మమతలు ఏమాయరా. ఒరే రాస్కల్, జ్ఞాపకం ఉందిరా? కాలేజీలో క్లాస్ రూములో ఓ పాప మీద నువ్వు పేపర్ బాల్ కొడితే ఆ పాప ఎడమకాలు
ఒరే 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 స్కౌండ్రల్, ఊరుకోరా, పిల్లలు వింటారు.
వింటే వింటారా? పిల్లల పిల్లలకు పిట్టకథగా చెప్పుకుంటారు అంతే. ఆనాటి ఆ స్నేహమానంద గీతం, ఆ జ్ఞాపకాలన్నీ మధురాతి మధురం. ఈనాడు ఆహాయి లేదేనేస్తం, ఆ రోజులు మును ముందిక రావేమిరా. మనసే ఇచ్చినాను, మరణం నాను చితిలో చూసినాను, చిచ్చై మండినాను. నా గుండె మంటింకారేది కాదు, నేనుండి తను వెళ్ళి బ్రతుకింకలేదు. తన శాపమే నాకు తగిలిందిర, పసిపాపలే లేని ఇల్లాయరా. ఈ కన్నుల కన్నీటికి తుది ఏదిరా?
ఒరే ఒరే ఒరే, ఏమిట్రా పసిపిల్లలాగా? చిచ్చి ఊరుకో.
అరే, ఈ కన్నీళ్లకు తుది ఎక్కడ్రా?
కర్చీఫ్తో తుడిచాడు వేరా.
ఆనాటి ఆ స్నేహమానంద గీతం, ఆ జ్ఞాపకాలన్నీ మధురాతి మధురం. Really, those days were fabulous.
Correct.
La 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 la.
Thank you for watching RK Cultural Shows.